ఈశ్వరుడితో ఇబ్బంది ఏమిటంటే ఈ కంటితో ఈయన ఏమి సేగ చేశాడో ఆవిడకి కనపడదు, ఆవిడేమి సేగ చేసిందో అవునందో కాదందో ఈయనకు కనపడదు. ఇదేమి సంసారం? ఒక కంటి విన్యాసం ఒక కన్నెరుంగదే సరసమెట్లుండునో సాంబమూర్తి. ఎందుకంటే మన కళ్ళతో మనం దేన్నైనా చూడగలం కానీ మన కంటిని మనం చూసుకోలేము. ఆశ్చర్యకరమైన వేదాంతం. మన కంటితో ప్రపంచం అంతటినీ చూడగలం కానీ మన కంటితో మన చూసుకోలేము. అందుకే మనకి అంతర్దృష్టి తక్కువ, ఆత్మస్థుతి ఎక్కువ, పరనింద ఎక్కువ. అంతర్దృష్టి ఉంటే ఇది కూడా ఆగిపోతుంది. వారిలో ఏది చూపిస్తున్నామో అది మనలో కూడా ఉంటుంది. మన లోపలికి మనం ఎందుకు చూసుకోలేమంటే మన బయటికి కూడా మనం చూసుకోలేము. మన కంటితో మనం కంటిని మనం చూడలేం. మన కంటితో మన కంటిని చూడాలంటే అర్థం కావాలి. మళ్ళీ మన కంటితో అన్నింటినీ చూస్తున్నాం, భగవంతుడు చేసిన నిర్మాణం. మనల్ని మనం చూసుకోలేకుండా పెద్ద మోసం చేసింది మహామాయ. నీ కంటికి ఇతరులు కనపడతారు కానీ నువ్వు కనపడవురా అబ్బాయి. అందుకని ఆవిడేం కనుసైగ చేసిందో నీకు తెలియదు, నువ్వేం కళ్ళతో మాట్లాడావో ఆవిడికి తెలియదు. ఏం సంసారం?